ఎన్టీఆర్ మార్గ్ నుంచి ఆర్కే గారు సిద్ధంగా ఉన్నారు లైవ్ లో. ఆర్కే గారు చెప్పండి, అక్కడ ప్రెసెంట్ పరిస్థితి ఎలా ఉంది?
రైట్ దీపిక, కొంత ఇక్కడ మొత్తం ఎన్టీఆర్ మార్గ్ చూసినా, ట్యాంక్ బండ్ చూసినా, నెక్లెస్ రోడ్ చూసినా ఈ మూడు ప్రాంతాల్లో కూడా సందడి వాతావరణం నెలకొంది. ఖైరతాబాద్ గణనాథుడు నిమజ్జనం అయ్యే వరకు కూడా ఇక్కడికి ఎవరిని కూడా అనుమతించలేదు. ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనం తర్వాత మాత్రం భక్తులు ఇక్కడికి పెద్ద ఎత్తున అయితే రావడం జరుగుతుంది. అయితే సాయంత్రం తర్వాత భక్తుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంటుంది. అదే సమయంలో కొద్దిసేపటి క్రితమే బాలాపూర్ సంబంధించిన గణనాథుడు ఏదైతే తల్లి ఫ్లైఓవర్ కూడా క్రాస్ అవడం జరిగింది. అక్కడి నుంచి కూడా వస్తున్నారు చాలా మంది భక్తులు, వివిధ ప్రాంతాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు. అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు? మొదటిసారి రావడం చెప్ప అన్న, ఎట్లా మొదటిసారా, ఎట్లా రెగ్యులర్గా వస్తున్నారా, మొదటిసారా?
ప్రతిసారి వస్తుంటారు.
ప్రతిసారి వస్తుంటారు. ఏంటి ఎలా అనిపిస్తుంది ఈసారి, ఎట్లా అనిపిస్తుంది?
ఈసారి అంత పబ్లిక్ లేదు అనుకుంటారు, కనిపించట్లేదు.
కనిపించట్లేదా? రెగ్యులర్గా ఏ టైంకి వస్తారు? సాయంత్రం
పొద్దున్న వస్తుంది అన్నీ, మళ్ళీ నైట్ కూడా వస్తా అక్కడ ఖైరతాబాద్ దగ్గరికి వస్తా ఫుల్.
ఖైరతాబాద్ గణనాథుని చూసారా? ఖైరతాబాద్ గణనాథుని చూసిరా?
చూసిన
చూసిరా? అప్పటి నుంచి ఉన్నారు ఇక్కడనే.
మొన్న నిన్న మొన్న నైట్ వచ్చినట్టు అదే ఇక్కడనే ఉంటే బొమ్మల రామారావు
మీరు ఎక్కడ ఎక్కడి నుంచి అన్నా మీరు? బొమ్మల రామారావు.
ఈసైల్ నుంచి, ఈసైల్ అవతల బొమ్మల రామారావు.
మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా, బొమ్మల రామారం.
ఇట్రండి ఇట్రండి. ఏంటి ప్రతి ఏడాది వస్తుంటారా? ఈసారి ఎలా అనిపిస్తుంది ఏర్పాట్లు కానీ ఎట్లా?
ఈసారి కొంచెం డల్గా ఉందండి. ఎవ్రీ ఇయర్ బాగా ఉంటుండే, ఈసారి కొంచెం డల్గా ఉంది. తొందరగా ఖైరతాబాద్ పోయినందుకేమో కొంచెం డల్గానే ఉంది. భారీ విగ్రహాలు ఉంటుండే కాబట్టి ఇప్పుడు అందరికీ ఈకో ఫ్రెండ్లీ బాగా అర్థమయ్యి పొల్యూషన్ కాపాడుకోవాలని ఎన్విరాన్మెంట్ అవేర్నెస్ చాలా బాగా వచ్చింది అందరికీ.
చూసిరా ఖైరతాబాద్ గణనాథుని చూసిరా?
నిన్న అప్పుడు చూసాం కానీ లైవ్లో మాత్రం మిస్ అయ్యాం మిస్ అయ్యాం అందుకని చెప్పి.
నిమజ్జనం చూడలేదు. ఏం పాప ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి?
రామంతపూర్ నుంచి వచ్చామండి మేము. రామంతపూర్ నుంచి రామంతపూర్ నుంచి వచ్చామండి మేము. ఇక్కడ ఫెసిలిటీస్ అంత అంత బాగాలేవు, కొంచెం చెయ్యాలని కోరుకుంటున్నాము.
ఖైరతాబాద్ గణనాథుడు నిమజ్జనం చూసిరా మీరు?
చూసామండి, చూసాం. చాలా మంచిగా అయ్యింది అసలు, చాలా బాగుండే చూడడానికి. సాంగ్
ఎక్కడి నుంచి వస్తున్నా, ఏం చదువుతున్నావు నాన్న?
బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. రామంతపూర్ నుంచి వచ్చాం మేము.
ఏంటి ఫ్రెండ్స్ వచ్చారా ఎట్లా సింగిల్గానా?
ఫ్రెండ్స్తో వచ్చామండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ వచ్చాము.
మీ ఫ్రెండ్స్ వచ్చారా? ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ?
చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ అంతా చూడడానికి. చాలా వినాయకులు వస్తున్నారు. మొత్తం ఈ లొకేషన్ వినాయకుడిని పడుతున్నప్పుడు చూడడం చాలా బాగుంది అసలు.
ఒక ఒక వినాయకుడిని చూస్తేనే మనకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఇన్ని వినాయకులు చూస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఒకటేసారి ఇన్ని ఇన్ని వినాయకులను చూడడం అసలు చూడడానికి రెండు కళ్ళు చాలటం లేదు, అంత బాగుంది, చాలా బాగుంది.
ఖైరతాబాద్ గణనాథుడు నిమజ్జనం అవుతున్నప్పుడు మొత్తం లైవ్ లో చూసారా?
ఆ చూసానండి, చాలా లైవ్ లో చూసాను. కానీ చాలా రష్ ఉంది మొత్తం, అసలు తొక్కులాట చాలా అయ్యుండే. పోలీస్ ఇంకా కొంచెం మంచిగా అభివృద్ధి చేస్తే బాగుండని కోరుకుంటున్నాం.
ప్రతి ఏడాది వస్తుంటామా ఇక్కడికి?
ఆ ప్రతి ఏడాది వస్తుంటామండి, ప్రతి ఏడాది వస్తుంటాం, చూస్తూ ఉంటాం ఇవన్నీ. సాంగ్ పాడాలా?
రైట్, చాలా మంది ఫ్రెండ్స్, ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ ఫ్యామిలీ పాడండి పాడండి, వస్తే సాంగ్ పాడండి.
గాన చతురాయ గాన ప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుకవరసే గురు పూజితాయ గురుదైవతాయ గురుకులత్వాయినే గురు విక్రమాయ గుహ్య ప్రవరాయ గురవే గుణ గురవే గురుదైత్య కలక్షేత్రే గురుధర్మ సదారాధ్యాయ గురుపుత్ర పవిత్రాత్రే గురు అఖండ కండకాయ గీతసారాయ గీతతత్వాయ గీతగౌత్రాయ ధీమహి గూఢగుల్ఫాయ గంటమత్తాయ గోజయ ప్రదాయ ధీమహి గుణాతీర్థాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. Thank you.
చాలా చాలా బాగా పాడారు నాన్న. ఏనన్నా రెగ్యులర్ గా ప్రతి ఏడాది వస్తుంటావా ఖైరతాబాద్ గణనాథుని చూడడానికి వస్తావా?
చూస్తా,
చెప్పు చెప్పు చెప్తాను, వస్తుంటావా?
వస్తూ ఉంటా, ప్రతి ఇయర్ వస్తూ ఉంటా నేను.
ఎలా అనిపిస్తుంది
చాలా బాగుంది,
ఈసారి ఏర్పాట్లు ఎట్లున్నాయి?
మంచిగా ఉన్నాయి.
అమ్మ ఎక్కడి నుంచి వచ్చావు? రండి రండి, అందరూ మాట్లాడండి, అందరూ మాట్లాడండి. నాన్న ఎక్కడి నుంచి వచ్చినావు?
అంబర్ నగర్, జామస్మానియా.
చూసినావా గణేష్ చూసినావా? ఎట్లా అనిపిస్తుంది?
మస్తు అనిపిస్తుంది.
ఖైరతాబాద్ గణనాథుని చూసినావా?
చూసి
చూసినావా? మునిగిపోయిందిగా. వేసేటప్పుడు చూసినావా?
వేసేటప్పుడు చూడలే,
వేసేటప్పుడు చూసినావా? ఓవరాల్గా ఎట్లుంది మొత్తం గణనాథులు అన్ని వెరైటీ గణనాథులు చూసినావా?
మంచిగా.
మా ఎక్కడి నుంచి వచ్చారు?
తార్నాక నుంచి వచ్చాము మేము. టూ ఇయర్స్ నుంచి వస్తున్నా. మంచిగా మంచిగా అనిపిస్తుంది నాకు గణేష్ వినాయకులను చూస్తే చూసినందుకు మంచిగా అనిపిస్తుంది. ఇంకా బస్సెస్ కూడా స్పెషల్ బస్సెస్ కూడా వేసారు ఆర్టీసీ వాళ్ళు. చాలా వెరీ thanks వాళ్ళకి, thanks చెప్తున్నట్టు ఆర్టీసీ వాళ్ళకి.
ఇక్కడ ఖైరతాబాద్ గణనాథుని చూసారా?
ఖైరతాబాద్ గణేషుని అయితే చూసిన, మంచిగానే అనిపించింది. చూడనిస్తున్నారు గణేషుని. జై బోలో గణేష్ మహారాజ్కి జై. Bye bye Ganesha.
అయితే రైట్, మొత్తానికైతే దీపిక చాలా మంది కూడా ఫ్యామిలీస్ అందరూ కూడా వస్తున్నారు, మాట్లాడుతున్నారు. సో ఏంటి ఎలా ఉంది, ఎలా ఏర్పాట్ల విషయంలో కానీ గణనాథుల విషయంలో ఎలా ఉందంటారు?
ఆ, మంచి ఆ గన్నాంద విషయంలో ఖైరతాబాద్ కూడా ఏరియా చూసాము, బాగానే ఉంది. కానీ బాధ అనిపిస్తున్నది, తొందరగా తొందరగా గడిచిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా కొన్ని రోజులు, ఇంకొక పది రోజులు ఉండింటే కొంచెం మంచిగా ఉండే అనిపిస్తుంది.
మేము అన్ని బా ఎటు బేగం బజార్ బేగం బజార్ సైడ్ కూడా వెళ్ళాము. అక్కడ కూడా మంచిగా అట్రాక్షన్గా ఉంది. అన్నదానాలు కూడా మంచిగా చేస్తున్నారు అక్కడక్కడ, అన్న ప్రసాదాలు కానీ మంచిగానే. ఈ ఇయర్ అయితే మంచిగానే గడిచింది, కానీ తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది.
ఇట్లా ఫ్రెండ్స్ తో వచ్చిరా ఇట్లా?
ఫ్రెండ్స్తో, ముగ్గురం ఫ్రెండ్స్తో కలిసి వచ్చినాం. ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటాం, ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి వస్తూనే ఉంటాం. ఓకేనా?
రైట్, ఖచ్చితంగా ఇక్కడ ఒక విషయాన్ని ఖచ్చితంగా చెప్పాలి దీపిక, మనకి రియల్ హీరోస్ ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా జిహెచ్ఎంసీ ఎంప్లాయీస్, జిహెచ్ఎంసీ ఎంప్లాయీసే మనకి రియల్ హీరోస్. ఎందుకంటే అందరూ కూడా చెత్తను పడేస్తున్నారు, ఎక్కడికక్కడ కాగితాలు పడేస్తున్నారు. వీళ్ళు ఎంతో ఓపిక కూడా వీళ్ళంతా కూడా చేస్తున్నారు. అమ్మా ఏంటి నిజంగా చెప్పాలంటే మిమ్మల్ని మెచ్చుకోవాల్సింది, ఎందుకంటే ఎంతో ఓపికగా కూడా మీరు ఇక్కడ పనులు చేస్తున్నారు. ఏంటి ఎలా ఉంటున్నాయి?
అందుకొరకు రేవంత్ రెడ్డి మాకు జీతాలు పెంచిండు, ఇంత చేస్తుండ్రు అని.
జీతాలు
ఇక్కడ
చేయాలి కదా సార్, భూతాలకి చేస్తే మనకేం నష్టపోయేది ఏం లేదు కదా, చెయ్యాలి. మా డ్యూటీ మేము ఇది చేసినాం కానీ కాకపోతే ఏంటంటే శాలరీ తక్కువ ఉన్నాయి, జీతాలు చాలా తక్కువ ఉన్నాయి, పండగకి లీవులు లేవు, మళ్ళీ వీక్ లాపులు సరిగ్గా ఇస్తలేరు. ఒక్కరోజు డుమ్మా కొడితే రెండు రోజులు ఆబ్సెంట్ వేస్తారు. అట్లా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇంక ఇక
అంటే ఓకే, ప్రాబ్లమ్స్ విషయంలో ఖచ్చితంగా ఫోకస్ చేసే విషయాలు, కానీ ఇలాంటి సిచ్యువేషన్లో మీరు ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. ప్రతి ఒక్కరు మిమ్మల్ని అప్రిషియేట్ చేయాల్సిన విషయమే. ఇక్కడ ఇలాంటి పరిస్థితి
అది మా బాధ్యత కదా సార్, మా బాధ్యత డ్యూటీ. నీట్నెస్ ఉంటేనే కదా పబ్లిక్ వచ్చేది, మా బాధ్యత కాబట్టి మేము మా మేము నిర్ణయిస్తున్నాం అంతే. కరోనా టైంలో కూడా అంతే, కరోనా టైంలో కూడా మేము ఇది చేసినాం.
ఇటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి మాట్లాడండి, మన కెమెరా పైన ఉంది అందుకని చెప్పండి.
కరోనా టైంలో కూడా మంచిగానే చేసినాం మేము, కానీ కాకపోతే ఏంటంటే జీతాలే తక్కువ ఉన్నాయి. అప్పుడు మాకు కనీసం మంచినీళ్ళు ఇవ్వడానికి ముందుకు ఎవరు రాలేరు, మంచినీళ్ళు ఇవ్వడానికి కూడా ముందుకు ఎవరు రాలేరు. కనీసం మాకు అంటుముట్ట రాని వాళ్ళలాగా చూసిర్రు ఆ టైంలో, కరోనా టైంలో.
ఇక్కడమ్మా మీరు ఇంత చేస్తున్నారు, మీరు ఏం కోరుకుంటున్నారు? ఎందుకంటే వచ్చిన వాళ్ళు వచ్చినట్టు చెత్త విసిరేస్తున్నారు.
పబ్లిక్ మంచిగా ఉండాలి, ఏ వాళ్ళకు ఏ రోగాలు అవి రావద్దు. డెంగ్యూ అని మలేరియా అని వస్తున్నాయి కదా, అవి ఏవి రావద్దు అనమాట. అందుకే నీట్నెస్ కోసము నీట్గా ఉండాలి, మన గ్రేటర్ హైదరాబాద్ నీట్గా ఉంచాలి, అది మా పాలసీ.
రైట్, మొత్తానికైతే ఖచ్చితంగా వీళ్ళు మన రియల్ హీరోస్. వీళ్ళు వీళ్ళతో పాటు అనేక ప్రభుత్వ శాఖలు కూడా దాదాపుగా నలభై ఎనిమిది గంటల పాటు కష్టపడి వీళ్ళంతా కూడా పని చేస్తూనే ఉంటారు. దాదాపుగా పదిహేను వేల మంది జిహెచ్ఎంసీ సిబ్బంది ఈ రెండు రోజుల పాటు కూడా పూర్తి స్థాయి విధుల్లో అయితే మూడు షిఫ్ట్లలో అయితే వాళ్ళు పనిచేయడం జరుగుతుంది. ఇక సాయంత్రం తర్వాత వేరే లెవెల్ జోష్ మనకి ఇక్కడైతే కనిపిస్తుంది Deepika.
Right R K, thank you.